పూజారింటను పుట్టెను చిన్నది పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. పూజారింటను పుట్టెను చిన్నది పుత్తడి బొమ్మ పూర్ణమ్మ.
పూర్ణమ్మ అంటే విరాగం తీయద్దు. పూర్ణమ్మ.
పూర్ణమ్మ.
అన్నల తమ్ముల అనువై దుర్గకు.
అన్నల తమ్ముల కనువై దుర్గకు పూజకు పువ్వులు కోసేది.
పూజకు పువ్వులు. నాది రికార్డ్ చేయ, వాళ్ళతో పాటే చేయి.
పూజారింటను పుట్టెను చిన్నది పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. పూజారింటను పుట్టెను చిన్నది పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. అన్నల తమ్ముల కనువై.
అది కొంచెం పైన అనాలి. అన్నల తమ్ముల అనువై దుర్గకు.
అన్నల తమ్ముల కనువై దుర్గకు పూజకు పువ్వులు కోసేది. అన్నల తమ్ముల.
అంటే సరిగానండి. అన్నల తమ్ముల అనువై దుర్గకు, అన్నల తమ్ముల అనువై దుర్గకు పూజకు పువ్వులు కోసేది, పూజకు పువ్వులు కోసేది. అది అన్నల
తమ్ముల కనువై దుర్గకు, అన్నల తమ్ముల కనువై దుర్గకు పూజకు పువ్వులు కోసేది, పూజకు పువ్వులు కోసేది. మేలిమి బంగారు.
వెంటనే. వాళ్ళు ఏం చేస్తారంటే పూర్ణమ్మ వెళ్ళిపోద్ది, మళ్ళీ వాళ్ళు వస్తారు కథ చెప్పేవాళ్ళు. వాళ్ళకి బిట్టు అనమాట, వాళ్ళు రావడానికి అది.
మేలిమి బంగారు మెలతల్లార, కలువల కన్నుల కన్నెల్లార, తల్లులు కన్నా పిల్లల్లార, విన్నారమ్మా ఈ కథను, విన్నారమ్మా.
ఈ కథను మేలిమి బంగారు మెలతల్లారా.
అది అయినా ఇది మీరు స్లోగానే పాడుతున్నారు. ఏ ఏ వేళలా పూసే పూల ఆయా వేళలా అందించి, ఏ ఏ వేళలా పూసే పూల ఆయా వేళలా అందించి, ఏ ఏ ఋతువుల పండే పండ్లను ఆయా ఋతువుల అందించి, బంగారు దుర్గను భక్తితో కొలిచెను. అక్కడ మళ్ళీ బిట్ వస్తుంది. బంగారు దుర్గను భక్తితో కొలిచెను పుత్తడి బొమ్మ పూర్ణమ్మ, పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. అది.
ఏ ఏ వేళలా
పూసే పువ్వుల ఆయా వేళలా అందించి, ఏ ఏ ఋతువుల.
ఒక నిమిషం. ఏ ఏ వేళలా పూసే పువ్వుల ఆయా వేళలా అందించి, ఏ ఏ వేళలా పూసే పువ్వుల ఆయా వేళలా అందించి, ఏ ఏ ఋతువులా అందించలా ఆయా ఋతువులా పండించి, బంగారు దుర్గను భక్తితో కొలచెను, బంగారు దుర్గను భక్తితో కొలచెను పుత్తడి బొమ్మ పూర్ణమ్మ, పుత్తడి బొమ్మ పూర్ణమ్మ.
కలువల కన్నుల కన్నెల్లార, తల్లులు కన్నా పిల్లల్లార, విన్నారమ్మా ఈ కథను, విన్నారమ్మా ఈ కథను మేలిమి బంగారు మెలకల్లారా.
పళ్ళను మీరిన తీపుల నడలును, పువ్వులు మీరిన కోడుములను, అంగములందున అమరెను పూర్ణకు, అంగములందున అమరెను పూర్ణకు, సౌరులు మించెను నానాటన్, సౌరులు మించెను నానాటన్. అది స్లో అది. పళ్ళను మీరిన.
చెప్పండి సార్. మళ్ళీ చెప్పండి.
ఆ?
ఇంకోసారి చెప్పండి సార్.
పళ్ళను మీరిన, స్లోగానే పాడటం. పళ్ళను మీరిన తీపుల నడలును, పువ్వుల మీరిన ఓడుములను, అంగములందున అమరెను పూర్ణకు, అంగములందున అమరెను పూర్ణకు, సౌరులు మించెను నానాటను, సౌరులు మించెను నానాటను. అని మీరు రెస్ట్ తీసుకోవడానికి అనమాట. పళ్ళను మీరిన తీపుల నడలును, పూలు మీరిన కోడుములను, అంగములందున అమరెను పూర్ణకు, సౌరులు మించెను నానాటను, సౌరులు మించెను నానాటను. అది. కాసుకులోనై కాసుకులోనై కన్న తండ్రి నెలరు న్యాయం విడనాడి, కాసుకులోనై కన్న తండ్రి నెలరు న్యాయం విడనాడి, పుత్తడి బొమ్మను పూర్ణమ్మను ఒక పుత్తడి బొమ్మను పూర్ణమ్మను ఒక ముదుసలి మొగుడుకు ముడి వేసి.
సార్ భలే చాలా బాగా చెప్తారు.
అట్లా ఏడుస్తూ పాడాలి. అలా ఏడుపు తెప్పిస్తారు జనానికి, తెలిసిందా? పుత్తడి బొమ్మను పూర్ణమ్మను ఒక ముదుసలి మొగుడుకు ముడివేసి. ఆ తర్వాత బాధలు అంతవరకు నేర్చుకోండి. అంటే ఇక్కడ కథ నుండి మీకు కథ తెలుసా? ఈ కథ తెలుసా?
వాళ్ళకి తెలియదండి, కథ తెలీదు వాళ్ళకి.
ఇప్పుడు వరకు అర్థమైందా?
ఆ,
ఒక పూజ ఇంట్లో
ఒక అమ్మాయి పుట్టింది.
ఒక అమ్మాయి పుట్టుద్ది. పూర్వం డబ్బులు కాసిపడి ముసలాళ్ళకి పెళ్లి చేసేవాళ్ళు. ముసలాళ్ళకి పెళ్లి చేస్తుంటే ఈయన డబ్బులు కాసిపడి ఈ అమ్మాయికి 10 సంవత్సరాల అమ్మాయికి పెళ్లి చేయడానికి ఇష్టపడి ఆయన్ని చూపులు మా అమ్మాయిని చూడటానికి రమ్మంటాడు.
ఉమ్,
వస్తాడు. అక్కడంతా యాక్షన్ ఉంటుంది, మధ్యలో పాట ఉండదు, అప్పుడు సైలెంట్.
ఉమ్.
అప్పుడు ఆ అమ్మాయిని చూస్తాడు, నచ్చిందా అని అడుగుతాడు. ఆ తల్లి ఏమంటది, వద్దండి ముసలాడికి చేయటం అయితే వద్దని అంటది. నా ఇష్టమా నీ ఇష్టమా అని కొట్టబోతాడు. పూర్వం అదంతా ఉంది కదా.
సార్ జరపట్లేదు సార్, మీకు తగులుతుంది.
అప్పుడు బలంతాను పెళ్లి చేసేస్తారు. పెళ్లి చేసేసినాక ఇప్పుడు
లైట్ అంతా.
మెచ్యూర్ అవడం చెప్పాం కదా, మీరు మెచ్యూర్ అయిన తర్వాత పెళ్లి చూపులు.
ఉమ్.
ఆ తర్వాత ఇప్పుడు పెళ్లి కొడుకు ముసలాడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినాక ఎవరుంటారు ఇంట్లో? ఆ పిల్లే ఉంటుంది. ఇప్పుడు పిల్లలు ఏంటంటే ఈ విషయం మరి 2 రోజులు పోతే మర్చిపోతారు, పిల్లలతో ఆడుకుంటారు. అక్కడ ఇంకో పాట వచ్చింది, ఆమని రాగా దుర్గ కొలంలో ఉందా?
ఆ, ఉంది మాస్టర్, ఉంది.
ఆమని రాగా స్వర్గ కొలనులో కలకల నవ్వెను తామరలు ఆమని రాగా. ఇది నైస్గా పాడాలి మీరు. ఈ పిల్ల మర్చిపోయి పిల్లలతో ఆడుకుంటుందన్నమాట. ఆమని రాగా దుర్గ కొలనులో కలకల నవ్వెను తామరలు ఆమని రాగా దుర్గవనములో ఆమని రాగా దుర్గవనములో కిలకిల పలికెను కీరములు కిలకిల పలికెను కీరములు. అది అక్కడ మధ్యలో పక్షులు కిలకిల రావాలి, వినపడతాయి, నీళ్ళు వస్తాయి. అది వెంటనే ఆ అమ్మాయి ఇలా ఆడుకుంటుండగానే కొన్ని రోజులు బయట
ముద్దు నవ్వులు.
అమ్మాడు పిలుస్తారు, అమ్మాయి మీకు నువ్వు వెళ్ళిపోవాలి అత్తగారింటికి రమ్మనమని పిలుస్తారు ఆడుకుంటుండగా. అక్కడ కొన్నాళ్లకు పతి కొనిపోవచ్చెను పుత్తడి బొమ్మను పూర్ణమను. అంతకుముందు కూడా ఉన్నాయి.
రెండు.
ఆటల పాటల తోటి కన్యలు. కొంతమంది ఇళ్లలో చిలిపి వాళ్ళు ఉంటారు కదా, ఈ ఆడుకునే వాళ్ళలో ఇదిగో ముసలమ్మ చేసుకున్నావు కదా నువ్వు అని ఎక్కిరిస్తారు ఆ అమ్మాయిని. అప్పుడు మళ్ళీ ఆ అమ్మాయికి ఏడుపు వస్తుంది. ఏడుపు వచ్చిన తర్వాత కొన్నాళ్ళకు పతి కొనిపోవచ్చును పుత్తడి బొమ్మను పూర్ణమున. ఇప్పుడు ఇది అర్థమయ్యే ఉంటుంది మీకు. ఇంటికి తీసుకెళ్ళడానికి వస్తాడు మొగుడు. వచ్చిన తర్వాత అప్పుడు ఆ అమ్మాయికి మరి స్నానం గీనం చేయించి నగలు గిగలు పెట్టి అన్నీ రెడీ చేస్తారు. రెడీ చేసి వెళ్ళడానికి వెళ్ళిపోమ్మా అంటారు. అప్పుడు ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే వాళ్ళందరినీ కూర్చోబెట్టి, నేను దుర్గ గుడికి వెళ్ళి వస్తాను కాబట్టి నన్ను వెళ్ళనీయండి అని చెప్పింది. ఇప్పుడు ఈ అమ్మాయి వెళ్ళిపోతుంది కదా, వెళ్ళిపోతే అందరికి చెప్పుద్ది. ఆ అమ్మాయి మనసులో నిర్ణయించుకుంది ఏదో, అందుకని చెప్పుద్ది, అన్నల్లారా అమ్మల్లారా అక్కల్లారా అందరూ మీ అమ్మ నాన్నలను సక్రమంగా చూసుకోండి, దేవుణ్ణి సరిగ్గా పూజలు చేసుకోండి, అందరూ బాగా ఉండండి అని చెప్పేసేసి ఏమంటుందంటే ముసలి మొగుడికి దండం పెట్టి నేను మా దుర్గ గుడికి వెళ్ళి మొక్కుని వస్తాను ఉండమంటది. వాళ్ళు నిజమేననుకుని వెళ్ళే ఉంటారు. ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఎప్పుడో మధ్యాహ్నం 1 గంటకు జరిగింది అనుకోండి. ఇది జరిగిన తర్వాత వెళ్ళిపోయింది కదా, మరి 2 అయినా రాలా, 3 అయినా రాలా, 4 అయినా రాలా, 5 అయినా రాలా, 6 అయినా రాలా. సాయంత్రం దానికి సాయంత్రం కోసం అని ఏం చెప్పాడంటే, ఆవులు పొలం వెళ్ళేటువంటి గొడ్లు గిట్లన్నీ ఇంటికి వస్తాయి కదా, అలాగే పొలం పనులకి వెళ్ళిన వాళ్ళందరూ ఇంటికి వస్తారు కదా, అందరూ వచ్చినా కానీ అంటే పొద్దు ఊకిందని చెప్పడానికి అనమాట. పూర్ణిమ రాదు. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఇంకా రాలేదా దుర్గ గుడికి వెళ్ళలేదని ఎతకటానికి వెళ్తారు. ఎతకటానికి వెళ్తే ఏమవుతుంది అక్కడ? ఏమ్మాయి ఏమవుతుంది? ఇప్పుడు బెజవాడ కనకదుర్గమ్మ గుడి తెలుసు కదా, గుడి పక్కన కొలను ఉందో తెలుసు కదా, తెలుసా? ఆ కొలంలో దూకి చచ్చిపోద్ది అనమాట. అది కథ. అది ఎందుకు చెప్పారంటే గురజాడ గారు రాశారు. రాసిన తర్వాత చాలా మార్పు వచ్చింది ఇది రాసినాక. ఇప్పుడు మనం ఎందుకు ప్రదర్శిస్తాం అంత ఇది ఇప్పుడు లేదు. కానీ ఆ గురజాడ గురించి సంతాప సభ జరిపేటప్పుడు ఈ డ్యాన్స్ చేయిస్తారు. అది మీకు కలెక్టర్ దగ్గరికి వెళ్ళే టైం లేదు. ఎందుకు లేదంటే ఇప్పుడు నేర్పినా కానీ అంత బాగా ఆడలేరు కాబట్టి కలెక్టరు మమ్మల్ని తిడతారని దానికి మీరు తీసుకురావాలి మా దగ్గరికి అని. కాబట్టి మనం ఇక్కడ జనాన్ని చూపించడానికి ఆడతాం. అది బాగుంటే కలెక్టర్ గారికే తీసుకెళ్తాం. కలెక్టర్ చేస్తే, ఎందుకంటే రాష్ట్రం అంతటా 2 రాష్ట్రాల్లో ఈ గురజాడ వర్ధంతి జరుపుతారు. స్కూళ్ళల్లో, అలాగే గవర్నమెంట్ ఆఫీసుల్లో, కొన్ని స్వచ్ఛంద సంస్థలు జరుపుతారు. అది ఏంటంటే వీళ్ళ స్కూలు ప్రైవేట్ స్కూల్ కాబట్టి వీళ్ళు జరపరు.
మేము మంచిగా కష్టపడి నేర్చుకుంటాం మాస్టరు.
అది
మేము కష్టపడి నేర్చుకుంటాం, మంచిగా మంచిగా నేర్చుకుంటాంలేండి అంటున్నా.
అది మీ ఇష్టం. ఇప్పుడు ఇంత ఓర్పుగా ఎవరికి నేర్పరు కదా, నేర్పడమే కాదు. ఇప్పుడు ఆ సంగీతం మాస్టర్ని ఇవన్నీ సెట్ చేయమను.
ఉమ్.
అమ్మాయి సెట్ చేస్తారా? ఆలోచన చేసి కథ చేసి చెయ్యాలి. సంగీతం నేను నేర్చుకోగానే సరిగా సరిగమ పదాన్ని నేర్చుకోగానే సరేనమ్మాయి. మన మైండ్ మీ ఆలోచనలు కూడా ఉండాలి. ఉండాలా? ఇప్పుడు మాకన్నీ పాత ఆలోచనలు వస్తాయి. మీరేం చెప్పాలి?
ఏం చెప్పాలి? కొత్త ఆలోచన చెప్పాలి. కృష్ణ మాస్టర్ గారు అది కాదండి, ఇది ఇది చేయాలని చెప్పాలా? ఇప్పుడు నేను తప్పు చేశానని కూడా చెప్పరా? చెప్పరు. ఎందుకంటే ఆయన అనుకుంటాడని చెప్పరు. అనుకున్నా సరే మీరు చెప్పాలి, లేకపోతే నేను అదే తప్పు చేస్తానుగా. తెలిసిందా? ఇది మిమ్మల్ని నేర్చుకోమన్నా, చదవాలో ఒకళ్ళు నేర్చుకోమన్నా మిమ్మల్ని. నేర్చుకోవాలా? చదవాళ్ళు ఎవరు నేర్చుకోవట్లేదు. మీ చదవాళ్ళు ఏమీ లేవు. ఏ వాద్యం అమ్మాయి విన్నావా ఎప్పుడన్నా? ఫ్లూట్ అని ఉంటుంది. ఫ్లూట్ చూసావా?
చూసాను సార్.
చూసావా? రైట్. ఫ్లూట్. అలాగే వీణ చూసావా? వీణ, వీణ ఎలా ఉంటుంది?
చూడలేదు.
మీరు చూసారమ్మా మీ ఇద్దరు? వీణ చూడలా? వీణ అన్నీ వస్తాయి దీంట్లో. ఏ పాట ఏమ్మాయి? ఏ పాట?
వందే వందే మాతరం.
ఆ? వందే మాతరం. రైట్.
ఏ పాట?
మా తెలుగు తల్లి.
అది. వాయించు. వాయించు ఇప్పుడు. డ్రమ్స్ మీరు తబలా వాయిస్తారే. హరే రామ హరే కృష్ణ. ఏమో ఇక్కడ హరే రామ అని వాయిస్తారు.
ఒకటే.
మీరు కూడా వాయించండి అమ్మాయి.
తర్వాత తర్వాత చూద్దాం, ముందు ఇది అవనండి.
ఏం కొద్దిగా వచ్చు వచ్చా?
ఆ?
సరిగా రావు నీకు? ఎందుకు రావు?
ఎప్పుడు వచ్చు మాస్టరు?
నీకు అమ్మాయి వాయించి చూడు. ఆ. ఇది కూర్చోండి. ఆ.